సిద్దిపేట ప్రెస్ క్లబ్లో సిద్దిపేట జిల్లా జర్నలిస్టు సంఘం సిద్దిపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కె రంగాచారి జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది జీవితాలు త్యాగం చేయడం వల్లనే నేడు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. సుమారు నాలుగు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించారని, ఈ దేశం యొక్క వనరులను, విలువలను, సంపదను ధ్వంసం చేసిన నేపథ్యంలో ఎంతో మంది పోరాటం చేసి ప్రాణాలు అర్పించి మన దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారన్నారు. స్వాతంత్ర ఫలాలు అన్ని వర్గాల ప్రజలకు అందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో వీరుల త్యాగ ఫలితంగా ఇవాళ భారతదేశం ఒక స్వతంత్ర దేశంగా మన ముందు నిలబడింది. ఈ దేశం ఇవాళ ఇంత ఒక సర్వసత్తాక స్వతంత్ర దేశంగా నిలబడిందంటే దీని వెనక ఎంతోమంది త్యాగాలు, ఎంతోమంది ప్రాణత్యాగాలు, ఎంతోమంది జీవితాలు త్యాగం చేస్తే ఇవాళ మన భారతదేశం మనమంతా స్వతంత్రంగా ఊపిరి పీల్చుకునే ఒక అవకాశం మనకు ఏర్పడింది. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు బ్రిటిష్ సామ్రాజ్యం ఇక్కడ ఏలిన సందర్భంలో ఈ దేశం యొక్క వనరుల్ని, ఈ దేశం యొక్క సంపదని, ఈ దేశం యొక్క అనేక విలువల్ని కూడా వాళ్ళు ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో ఎంతోమంది మహనీయులు ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప దేశంగా నిలబెట్టినటువంటి సందర్భం మనందరికీ.